బుల్లితెరపై విలన్ పాత్రతో అదరగొట్టేసింది. అందంలో అప్సరస అయినప్పటికీ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించి తనదైన నటనతో మెస్మరైజ్ చేసింది. ఇప్పుడు సీరియల్స్కు దూరంగా ఉన్న ఈ అమ్మడు ఇప్పుడు సోషల్ మీడియాలో అందాల బీభత్సం సృష్టిస్తుంది. ఇంతకీ ఈ వయ్యారి గుర్తుందా? సీరియల్లో విలన్ పాత్రతో రఫ్పాడించింది. కానీ అందంలో కుర్రకారును మాయ చేసింది. ప్రస్తుతం ఈ అమ్మడు లేటెస్ట్ సారీ లుక్ ఫోటోస్ నెట్టింట తెగ వైరలవుతున్నాయి. తెల్ల చీరలో మెస్మరైజ్ చేస్తుంది ఈ ముద్దుగుమ్మ. మోనితా పాత్రతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యింది. ఆమె మరెవరో కాదండి, Karthika Deepam సీరియల్ ద్వారా మోనిత పాత్రతో తెగ ఫేమస్ అయిన Shobha Shetty. ఇందులో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో తనదైన నటనతో అదరగొట్టేసింది. ఈ సీరియల్లో డాక్టర్ బాబు, వంటలక్కతోపాటు శోభాకు సైతం సెపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. Shobha Shetty Karthika Deepam తర్వాత బిగ్ బాస్ రియాల్టీ షోలోకి అడుగుపెట్టి విపరీతమైన నెగిటివిటీని సొంతం చేసుకుంది. ఈ షో నుంచి బయటకు వచ్చిన తర్వాత మరో సీరియల్ చేయలేదు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ నిత్యం క్రేజీ ఫోటోస్ షేర్ చేస్తుంది. హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోని అందంతో ఉన్న ఈ అమ్మడు సీరియల్స్లో ప్రధాన పాత్రలు కాకుండా పవర్ఫుల్ విలన్ పాత్రలతోనే ప్రేక్షకులకు దగ్గరయ్యింది. బుల్లితెరపై అందమైన విలన్గా క్రేజ్ సొంతం చేసుకుంది. తాజాగా ఈ అమ్మడు నెట్టింట షేర్ చేసిన ఫోటోస్ ఆకట్టుకుంటున్నాయి. ఇటీవలే తన ప్రియుడితో నిశ్చితార్థం జరుపుకున్న శోభ త్వరలోనే పెళ్లి పీటలెక్కనుంది. Karthika Deepam నటుడు యశ్వంత్తో Shobha Shetty కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. తన ప్రియుడిని బిగ్ బాస్ స్టేజ్ పై పరిచయం చేసింది. ప్రస్తుతం యశ్వంత్ బుల్లితెరపై పలు సీరియల్స్ చేస్తున్నారు.